ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, లోకము మిమ్మును ద్వేషింపనేరదు గాని దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను గనక అది నన్ను ద్వేషించుచున్నది. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, నీతికి దాసులుగాను మరియు దేవుని యందు విశ్వాసమును కలిగి మీరు జీవించాలని ప్రభు ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అన్న వచనము ప్రకారము నీతి అంటే క్రీస్తు చేత నియమింపబడినదియే నీతి అగును. ఈ మాట యొక్క ప్రాముఖ్యమైన అంశము ఏమిటంటే, విశ్వాసమునకు దూరముగా ఉంటూ భక్తిహీనులైన మార్గాలలో నడుచుకుని వారితో పాలు పంచుకొనుటే. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘమునకు వ్రాయిచు వారి స్వంత మార్గాల నుండి వారిని దూరముగా ఉండాలని హెచ్చరించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. మరియు దాని ఫలితముగా ప్రభు యొద్ద నుండి విశ్వాసములో ఎదుగుతూ వస్తున్న మన యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి ప్రమాదము వాటిల్లుతుందని చెప్పుచున్నాడు. ప్రియులారా, మనలో చాలామంది ప్రభు చేత పిలువబడవచ్చును, కానీ మనమీ లోకములో తిరిగి వెళతామని దారి తప్పుచున్నాం. అదేవిధముగా సొలొమోను పుట్టుకను దేవుని ద్వారా దావీదుకు ముందే తెలియజేయబడినది. దావీదునకు ఎంతోమంది పిల్లలు ఉండిరి, కానీ వారిలో సొలొమోనే ప్రత్యేకమైనవాడు. ప్రభు అతనికి సాటిలేని జ్ఞానమును అనుగ్రహించాడు. అతను ప్రతి ఒక్కరిని మరియు ఈ లోక రాజులందరికంటే గొప్ప ఐశ్వర్యవంతుడు మరియు జ్ఞానంలో ఉన్నతముగా హెచ్చింపబడినవాడుగా ఉండెను. ప్రిలారా, దేవుడు తన హృదయపూర్వకముగా సొలొమోనుకిచ్చిన జ్ఞానము ఈ లోకమందంతటా ప్రసిద్ధిగాంచినది. కాని కాలము గడిచిన కొలది అతను ఎంతోమంది అన్య స్త్రీలను వివాహము చేసుకున్నాడు. అతను వారినే హత్తుకొని ఉన్నాడు. అతను తన హృదయాన్ని ఇతర దేవతల వైపునకు త్రిప్పుకున్నాడు. దానికి ప్రతిఫలముగా దావీదు దేవునికి తన హృదయపూర్వకముగా విధేయత చూపినట్లుగా అతని హృదయము ప్రభువునకు విధేయత చూపలేదు. అవును ప్రిలారా, అతను ప్రభు దృష్టిలో కీడు జరిగించాడు. అతను ఇతర దేవుళ్లను అనుసరించుట చేత దేవుణ్ణి హృదయపూర్వకముగా ప్రేమించడంలో విఫలమయ్యాడు. అతను దేవుని హెచ్చరికను నిరాకరించుట ద్వారా అతని జీవితంలో దేవుని మహిమను పూర్తిగా కోల్పోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా సొలొమోను వలె ఈ లోక స్నేహితులతో పొత్తు ఏర్పరచుకొనుచున్నారా? మీ స్నేహితుడు తప్పు మార్గము తీసుకుంటే మీరు కూడా అదే తప్పు మార్గములో వారిని అనుసరిస్తున్న వారిగా ఉన్నారా? మీరు ఎవరో గుర్తించి దేవుని పట్ల జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని కోరుకొనుచున్నాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని వారి యొక్క చెడు క్రియలకు దూరముగా ఉండుమని కూడా ప్రభు మీకు ఆజ్ఞాపించున్నాడు. దేవుని యందు విధేయత చూపనట్లయితే ఈ ప్రపంచంలో మిమ్మల్ని చుట్టుముట్టే చెడు ఆలోచనలు మరియు పాపపు మోహాలను మీరు ఎప్పటికీ జయించలేరు. కానీ ఈ రాత్రి మీరు వాటిని మీ జీవితంలో వేళ్ళన్నుకోకుండా నిరోధించవచ్చును. ఎలాగంటే మీరు పరిశుద్ధాత్మతో నిండినప్పుడు మాత్రమే ఇది మీకు సాధ్యమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది యొక్క శక్తిని మరి మీకు ఆటంకము కలిగించే పాపాన్ని ఎదిరించడానికి మరియు విజయవంతముగా ముందుకు సాగడానికి ఈ రాత్రి దేవుడు మీకు సహాయము చేస్తాడు. ఈ రాత్రి ఆయన శక్తివంతమైన పరిశుద్ధాత్మతో నింపుమని విశ్వాసము కలిగి ఆయన పాద సన్నిధిలో మోకరించి ఆయనను అడగండి. ఆయన మీతో ఉన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు రక్షించబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్లుగా మీరు యేసు క్రీస్తును మరియు ఈ లోకాన్ని కలిపి తీసుకొని వెళ్ళలేరు. ఎందుకంటే మీరు అవిశ్వాసులతో జోడు ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చేయవలసిన కార్యమేదనగా దేవుణ్ణి మీ సొంత రక్షకునిగా ఎన్నుకొని ఈ రాత్రి మీ దుర్నీతిని విడిచిపెట్టి మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుండా నీతికి దాసులైనట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించి అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మా స్నేహితులను తెలివిగా ఎన్నుకోవడంలో మాకు సహాయము చేయము తండ్రి. మాకు ప్రత్యక్షముగా మా మార్గాలన్నిటి ప్రకారము మేము దుర్నీతికి పాల్పడకుండా నీతికి మాత్రమే దాసులమై జీవించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, మేము విశ్వాసులు కాని వారితో జోడు కలుపుకొనకుండా ఉండునట్లు మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము తండ్రి. సొలొమోను వలె మేము నీ ఆజ్ఞలకు విరోధముగా దారి తప్పి ఉన్నట్లయితే ఈ రాత్రి మమ్మల్ని సరియైన మార్గములో నడిపించి నీ బిడ్డలనుగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విషపురుగు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము దయచేసి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితంని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.